బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు మంద ప్రభాకర్, మంద ప్రభాకర్, బాధితులను మోసం చేసిన మంద ప్రభాకర్.
అరే, ఇక్కడ రండి అబ్బా.
మిత్రులకు నమస్కారాలు. అయ్యా, నా పేరు పల్లేటి రవీందర్, విలేజ్ రామరెడ్డిపల్లి. గత 19 సంవత్సరాలకెళ్ళి ఈ బిఎస్ పార్టీలో పనిచేస్తున్నాను నేను. అయితే ఈ కొండ కృష్ణమ్మ అనేటామ, మాల్యవి కరుణోదయ సొసైటీ, మంద ప్రభాకర్ ఇద్దరు కలిసి మాకు ఇండ్లు ఇస్తామని చెప్పి డబ్బులు వసూలు చేసిండ్రు. మాకు లోన్లు ఇప్పిస్తామని చెప్పి డబ్బులు వసూలు చేసుకున్నారు. సుమారు మా దగ్గర మా మునుగోడు కాన్స్టిట్యున్సీలో 50 లక్షలు తీసుకున్నారు. జిల్లా వ్యాప్తంగా 1 కోటి రూపాయలు వసూలు చేసిండ్రు. రాష్ట్ర వ్యాప్తంగా ఏ స్థితిలో జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. మా పార్టీ కార్యకర్తలే వీళ్ళందరూ. ఈ రోజు వచ్చిన ఈ 100 మంది కూడా పార్టీ కార్యకర్తలకే అన్యాయం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు బహుజన్ సమాజ్ పార్టీ, పేదల పార్టీ, ప్రజల పార్టీ అని చెప్పి మా జీవితాలను కూడా ఎన్నో విధాలుగా కష్ట నష్టాలకు ఓర్చుకుంటూ, జెండాలు మోసుకుంటూ, మా సారు ఉన్నాడు కదా అని చెప్పి మేము డబ్బులు కడితే, చివరకు మేము డబ్బులు అడిగితే ఏం చేసుకుంటారో చేసుకోరి, కేసు పెట్టుకోవా, నాకేం సంబంధం అని మాట్లాడుతున్నాడు సార్. ఇలాంటి ఈ రాష్ట్ర అధ్యక్షులను మీరు ఇమ్మీడియట్గా తొలగించి మా ప్రజలకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం సార్. మీ అందరికీ వందనాలు. అది ఒక బ్యాంకు స్టేట్మెంట్.
చాలా అయిపోయింది.
బ్యాంకులలో కుదబెట్టి, ఫైనాన్స్లలో కుదబెట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి కట్టినాం. ఒక్కొక్కరు 40,000 కట్టినాం, 50,000 కట్టినాం, లక్ష కట్టినాం, లక్షన్నర కట్టినాం. ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు కట్టిన వాళ్ళు. నేను ఒక 10 మందిని కట్టించిన. నేను సుమారు ఒక 5 లక్షలు, 6 లక్షలు కట్టిన. ఇట్లా ఈ విధంగా ఒక మా నల్గొండ జిల్లాలోనే మేమే దాదాపు 1 కోటి రూపాయలు కట్టడం జరిగింది. మరి రాష్ట్రం మొత్తం చూసుకుంటే ఎంత అయిందో కూడా తెలియదు. మాకు న్యాయం చేయాలి, చట్టరీత్యా వాళ్ళ పైన చర్య తీసుకోవాలి, మా డబ్బులు మాకు ఇప్పించాలని మేము ఇక్కడ దాకా రావడం జరిగింది. ముంచిన మంద ప్రభాకర్ని, మందిని ముంచిన మంద ప్రభాకర్ని, పేద ప్రజలను ముంచిన మంద ప్రభాకర్ని, పేదల ప్రజలను ముంచిన మంద ప్రభాకర్ని, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు మంద ప్రభాకర్ని.